స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పిల్లల లాంటి వారి మాత్రమే దొరికేటటువంటిది ఏమిటి? పిల్లల లాంటి వారికి మాత్రమే దొరికేది ఏమిటి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 10వ అధ్యాయము 21వ వచనము. నీవు జ్ఞానులకు వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచితివని. స్నేహితులారా, నాకు తెలియదు, నేను నేర్చుకుంటాను అనే వ్యక్తి దేన్నైనా తెలుసుకొని జ్ఞానమును సంపాదించుకొనగలడు. తెలియని వ్యక్తి తెలిసిన వ్యక్తి మీద పూర్తిగా ఆధారపడి ఆ తెలిసిన వ్యక్తి చెప్పే సంగతులను అంగీకరించేవాడుగా, అనుసరించేవాడుగా ఉంటాడు. మనం అనారోగ్యం పాలైనప్పుడు డాక్టర్కే దాని విషయం తెలుసు కనుక డాక్టరు మాటను ఆలకించి మనము దానిని ఫాలో అయ్యేటటువంటి వారంగా ఉంటాం. పేషెంట్గా అన్నీ నాకు తెలుసు అనే స్వభావం కలిగినటువంటి వ్యక్తి నేర్చుకోలేడు. గర్వమును ప్రదర్శించుచు అజ్ఞానిగానే మిగిలిపోతాడు. యేసు ప్రభుల వారు జీవించిన కాలంలో చాలామంది గ్రీకు ఫిలాసఫీ బాగా ఎరిగినటువంటి వారు. అంటే లోక సంబంధమైన జ్ఞానము, లోక సంబంధమైన డిగ్రీలు చాలా కలిగినటువంటి వారుగా ఉన్నారు.
అదే యూదా మతం వరకు ఆలోచన జరిగించినట్లయితే యూదా మతమునందు ప్రముఖులుగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నవారుగా, గుర్తింపు కలిగినటువంటి వారుగా, బోధకులుగా ఉన్నటువంటి పరిసయ్యులు కానివ్వండి, సద్దుకాయులు కానివ్వండి, శాస్త్రుల లాంటి వారు యేసు ప్రభుల వారి దైవత్వాన్ని కానీ ఆయన బోధలను కానీ అర్థం చేసుకోలేదు. వారు ఎల్లప్పుడూ ఆయనను తిరస్కరించేవారుగానే, హేళన చేసేటటువంటి వారుగానే ఉండినారు. ఎందుకనంటే మేము అబ్రహాము సంతానము, నీతిమంతులము, ఏర్పరచబడినటువంటి జనాంగము, ఎవరో కొత్త విషయాలు, దైవికమైనటువంటి విషయాలు మాకు బోధించాల్సిన అవసరం లేదు అనే, మాకు తెలుసు అనే గర్వంగా వారు జీవించినటువంటి వారు కనుక ప్రభువుకు సంబంధించిన దైవత్వానికి సంబంధించిన విషయాలను అర్థం చేసుకోవడంలో వారు వెనుకబడినారు. అయితే శిష్యులు పసిపిల్లల మాదిరి తమ తల్లిదండ్రుల మీద పసిపిల్లలు ఏ రీతిగా ఆధారపడతారో, తల్లిదండ్రుల ఎడల పసిబిడ్డలు ఏ రకమైన నమ్మకాన్ని కలిగి ఉంటారో అదే రీతిగా శిష్యులు యేసు ప్రభుల వారి ఎడల విధేయత కలిగి ఆయన యందు అమితమైన నమ్మకాన్ని కనబరచడం వలన వారు దైవికమైనటువంటి జ్ఞానంలో ఎదిగి ఈ లోకంలో అన్నిటికంటే ప్రాముఖ్యమైనది యేసు ప్రభుల వారని, ఆయన అనుగ్రహించే నిత్య జీవమని ఆ సత్యాన్ని గ్రహించినటువంటి వారుగా ఉన్నారు. ఈ విషయాన్నే యేసు ప్రభుల వారు జ్ఞానులు వివేకులు తెలుసుకోలేనిది పసిపిల్లలుగా, అంటే ఈ లోక డిగ్రీలు కానీ, ఈ లోకంలో పదవులు కానీ, ఈ లోకంలో డబ్బు సంపదలు కానీ లేనటువంటి ఈ శిష్యులు, పామరులుగా ఎంచబడిన శిష్యులు దైవికమైనటువంటి మర్మములను గ్రహించగలిగినారు అని ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. గనుక స్నేహితులారా, మనము అన్నీ మాకు తెలుసండి, ఎవరు మాకు బోధించనక్కరలేదు అనే ఆ గర్వమును వీడి ప్రభు ఎడల విధేయత కలిగి ఆయనతో సహవాసం కలిగి జీవిస్తే పరలోక సంబంధమైన నిత్య జీవానికి అవసరమైన జ్ఞానాన్ని మనం పొందుతామని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. ఆనాటి యూదులు, యూదా మత ప్రవీణులు మేము సమస్తమును ఎరిగిన వారము, ఎవరు మాకు బోధించ అవసరం లేదు, మేము ఆల్రెడీ నీతిమంతులుగానే జీవిస్తూ ఉన్నాము అనే గర్వము, మా జాతి గొప్పదని, మతం గొప్పదని, ధర్మశాస్త్ర ఆజ్ఞలు గొప్పవని, రచనలు గొప్పవని విర్రవీగి దైవత్వాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమైనారు. అదే విధేయత చూపినటువంటి శిష్యులు నిత్య జీవానికి సంబంధించిన సంగతులను తెలుసుకొనగలిగినారు. మా జీవితంలో మేము విధేయత కలిగి మీతో సహవాసము చేయుచు నిత్య జీవ సంబంధమైన సంగతులను గ్రహించడానికి మాకు దీవెనకరమైన స్థితిని, ఆశీర్వాదములను అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను, కుటుంబంలో మీరు అంగీకరించి మేళ్లతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.